ఉపవాసం చేస్తున్నారా? ఒకప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరికి బాప్తిస్మమిచ్చి యోహాను శిష్యులు వచ్చి, బోధకుడా, మేమందరం ఉపవాసం ఉంటున్నాం, పరిసయ్యులు కూడా వాళ్ళు ఉపవాసం ఉంటున్నారు, నీ శిష్యులు ఎందుకు ఉపవాసం ఉండరు అని అడిగారు. అయితే ప్రభు వారితో చెప్తున్నాడు, పెండ్లి కుమారుడు తమతో ఉన్నంత వరకు పెండ్లి ఇంటి వారు ఉపవాసం చేస్తారా? చేయరు. పెండ్లి కుమారుడు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు వారు ఉపవాసం చేస్తారు అని చెప్పాడు. అంటే మీరు గమనించండి, పెండ్లి కుమారుడు ప్రభువు ఉన్నంత వరకు కూడా ఆయన శిష్యులు ఉపవాసం చేయనక్కర్లేదన్నాడు. ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళు ఉపవాసం ఉంటారని చెప్పాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ వెంటనే ప్రభు ఒక మర్మయుక్తమైన మాట చెప్పాడు. ఎవడును పాత బట్టకు క్రొత్త బట్ట మాసిక వేయడు, పాత తిత్తులలో క్రొత్త ద్రాక్షరసం పోయడు అని చెప్పాడు. అసలు ఏంటి ఉపవాసం ఏంటి? ఈ విధంగా ప్రభువు తిత్తులను గురించి, బట్టను గురించి, పాత బట్ట క్రొత్త బట్ట అని చెప్పడం ఏంటి అనగా ఇక్కడ చాలా మర్మం ఉంది. ఏంటంటే ఆయన శరీరధారిగా లోకానికి వచ్చాడు కదా, ఆయన సిలువ వేయబడుటకు మాత్రమే ఈ లోకములోనికి వచ్చి సర్వలోక రక్షణార్థమై సిలువలో ప్రాణం పెట్టి ఉన్న సంగతి సర్వలోకానికి తెలుసు సోదరులారా, అంగీకరించకపోవచ్చు. కానీ అయితే ప్రభువు చనిపోయినంత వరదాకా అపోస్తులు కూడా పాత హృదయముతోనే ఉన్నారు. ఎప్పుడైతే ప్రభువు చనిపోయి తిరిగి లేచాడో అప్పుడు అపోస్తులు పరిశుద్ధాత్మ శక్తిని పొంది, పరిశుద్ధాత్మను పొందిన తరువాత వారు విస్తారంగా ఉపవాసములు చేసినట్లుగా కూడా దేవుని యొక్క లేఖనాల్లో ఉంది. అనగా వారు మరి క్రొత్త ద్రాక్షారసాన్ని అనగా క్రీస్తు బోధను సర్వలోకములో వ్యాప్తి చేశారు. ప్రభువు చనిపోయినంత వరదాకా వారి హృదయ స్థితి పాత స్థితిలోనే ఉంది. ఆయన తిరిగి లేచిన తరువాత వారు క్రొత్త తిత్తులు అనగా క్రొత్త హృదయములు వారికి వచ్చినాయి, క్రొత్త ఆత్మను వారు పొంది ఉన్నారు. అప్పుడే వారు శక్తివంతులైనట్లుగా చూస్తున్నాం. కనుక ఆ సమయంలో వారు ఉపవాసం ఉంటారు. ఇప్పుడు ప్రస్తుతం ఉండక్కర్లేదు, నేను వారితో ఉన్నాను కనుక, వారు నా దగ్గరే ఉన్నారు కనుక వారు ఇప్పుడు ఉపవాసం ఉండక్కర్లేదు అని ప్రభువు చాలా స్పష్టంగా చెప్పాడు. ఈనాడు ఉపవాస ప్రార్థనలు ఉపవాస ప్రార్థనలు అని విస్తారంగా ప్రజలందరినీ మోసపు మాటలతో మాయ చేస్తున్నారు. కానీ సోదరులారా, వీళ్ళు చేసేది ఉపవాసము కాదు, వాళ్ళు దేవుని చేత అంగీకరించబడిన ప్రజలు కూడా కాదు. ఈ విషయాన్ని మీరు జాగ్రత్తగా యోచన చేయండి.